మంచి సంక్షేమ పథకాలను ఇంప్లిమెంట్ చేయడానికి ఏర్పాటు చేసినటువంటి ఈ సమీక్ష సమావేశము వెల్కమ్ చేస్తా ఉన్నాము ఇందులో ప్రధానంగా నాలుగు అంశాలపైన ఈరోజు డిస్కషన్ చేస్తా ఉన్నామని చెప్పినారు మొదటిది ఇందురమ్మ ఇండ్లు దానికి నిజామాబాద్ ఫిగర్స్ చెప్తా ఉన్నాను నేను మూడు మూడు లక్షల ఇరవై వేల మందిని మేము ఐడెంటిఫై చేశామని చెప్పి కలెక్టర్ గారు చెప్తున్నారు కామారెడ్డి కలెక్టర్ గారు వారిచ్చిన ఫిగర్స్ చూసుకున్నా కూడా మరి సిమిలర్ ఉన్నాయి అయితే ఇంద్రమ్మ ఇళ్లలో ఇదివరకు ఎన్నికల సందర్భంలో కూడా కాంగ్రెస్ పార్టీ నుండి కానీ చెప్పినటువంటి విషయాలు ఏంటంటే అధికారంలోకి రాగానే వెంటనే అందరికీ ఇల్లు ఇస్తామని చెప్పారు అది ఎవరికి కూడా ఆచరణ సాధ్యం కాదు కాబట్టి ఇప్పుడు మూడు వేల ఐదు వందల ఇళ్ళు ఒక్కొక్క నియోజకవర్గానికి తీసుకున్నామని చెప్తా ఉన్నారు వెల్కమ్ చేస్తా ఉన్నాము అట్ ద సేమ్ టైం ఇదివరకు పెండింగ్ ఉన్నటువంటి బిల్స్ దయచేసి ఇచ్చినట్టయితే పేద ప్రజలు ఇబ్బందుల్లో ఉన్నారు ఇదివరకు ప్రభుత్వం చేసినటువంటి మంచి కార్యక్రమాలని కొనసాగించే ప్రయత్నం చేయవలసిందిగా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను ఇంద్రమ్మ ఇల్లలో ఎవరికైతే ఆల్రెడీ శాంక్షన్ అయి సగంపరకు ఇల్లు అయితే ట్వంటీ పర్సెంట్ ఇల్లు ఫార్టీ పర్సెంట్ ఇల్లు కట్టుకుని ఉన్న వాళ్లకు దయచేసి సంపూర్ణంగా సహకరించవలసిందిగా జిల్లా అధికార యంత్రాంగాన్ని అట్లానే మంత్రివర్యుల్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాము అదేవిధంగా రేషన్ కార్డ్స్ చూసినట్టయితే మేము తీవ్రమైనటువంటి అభ్యంతరాన్ని తెలియజేస్తా ఉన్నాము మంత్రివర్య ఎందుకంటే నిజామాబాద్ జిల్లా ఫిగర్స్ మీరు చూసినట్ైతే ఏడు వేల మంది మీ సేవ ద్వారా అప్లై చేస్తున్నారు ప్రజాపాలనలో ఎంతమంది అప్లై చేసింది అన్నటువంటి విషయాన్ని ప్రస్తావించలేదు అవన్నీ పక్కకు పెట్టి కులగణనలో వచ్చినటువంటి వివరాలను తీసుకొని కేవలం ఇరవై ఆరు వేల మందికి అంటే అట్లీస్ట్ మీ సేవలో అప్లై చేసుకున్న వాళ్ళ నంబర్ చూసినా కూడా వన్ పాయింట్ టూ సెవెన్ లాక్స్ లో ఓన్లీ ట్వంటీ సిక్స్ థౌజండ్ అంటే ఇరవై శాతం మందిని మాత్రమే మేము కన్సిడర్ చేస్తా ఉన్నామని చెప్తా ఉన్నారు ఇది చాలా చాలా అన్యాయం ఉంది దీన్ని సవరించాల్సినటువంటి అవసరం ఉంది అట్లానే ప్రజాపాలనలో వచ్చినటువంటి అప్లికేషన్లు లేని అన్న విషయం కూడా ప్రజలకు బహిర్గతం చేయవలసినటువంటి అవసరం ఉన్నది సరే మనం ఇమీడియట్ గా ఇవ్వలేము ఫేజ్ వైజ్ గా ఇస్తాము అని చెప్తే ఆ విషయాన్న చెప్పాలే కానీ చెప్పకుండా డైరెక్ట్ గా వన్ పాయింట్ టూ సెవెన్ లాక్స్ లో ఓన్లీ ఇరవై ఆరు వేల మందికి మాత్రమే ఇస్తామని ఇరవై శాతం మందికి మాత్రమే సెలెక్ట్ చేయడం అన్నది చాలా అన్యాయంగా కనపడతా ఉంది కాబట్టి దీన్ని సవరించుకోవాల్సిందిగా దయచేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం అదేవిధంగా మంత్రివర్యు విజ్ఞప్తి ఏంటంటే రేషన్ కార్డ్ విషయంలో ఇదివరకు ప్రభుత్వం రేషన్ కార్డ్స్ ఇచ్చినప్పుడు ఆదాయ పరిమితిని గ్రామీణ ప్రాంతాల్లో పట్టణ ప్రాంతాల్లో కూడా పెంచడం జరిగింది ఇప్పుడు ఆ సవరణ జరిగి కూడా పది సంవత్సరాలు అయిపోయింది కాబట్టి మరి ఆ సవరణ చేస్తూ గ్రామీణ ప్రాంతాల్లో లక్ష నర మినిమం ఆదాయం నుంచి రెండున్నర లక్షలు పెంచవలసిందిగా డిమాండ్ చేస్తా ఉన్నాము అట్లాగే పట్టణ ప్రాంతాల్లో రెండున్నర లక్షల నుండి మూడున్నర లక్షలకు పెంచవలసిందిగా కూడా డిమాండ్ చేస్తా ఉన్నాము దీని వల్ల చిరు ఉద్యోగులందరూ కూడా అకామిడేట్ అయ్యేటటువంటి ఆస్కారం ఉంటుంది కాబట్టి ప్రభుత్వం దీనిపైన చాలా సానుభూతితో దృష్టి పెట్టవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం అట్లనే మనందరికి తెలుసు మంత్రివర్య రేషన్ కార్డుకి ఆరోగ్యశ్రీకి లింక్ ఉంటుంది చాలా మంది పేద ప్రజలు రేషన్ కార్డు నిజంగా తీసుకునేది చాలా మంది ఆరోగ్యశ్రీ కోసం ఎక్కువ మంది తీసుకోవడం జరుగుతుంది ఇవాళ మొన్న పెద్దలు షబీర్ అలీ గారు ఇక్కడ నిజామాబాద్ లో మీటింగ్ పెట్టి చెప్పినారు తొందరలోనే హెల్త్ కార్డ్స్ ఇస్తామని చెప్పారు అప్పుడు మేబీ రేషన్ కార్డు ఆరోగ్యశ్రీ డీలింక్ అవుతాయేమో కానీ అవి ఇచ్చేంత వరకు మరి ఉన్న రేషన్ కార్డు కూడా ఇవ్వకుండా అప్లై చేసిన వాళ్ళని ఇవ్వకుండా కేవలం ఇరవై శాతం మందికి ఇస్తామనడం మాత్రం కొద్దిగా పేదవాళ్ళను వారికి ఇబ్బంది జరుగుతుంది కాబట్టి ఆరోగ్యశ్రీ కార్డు అనుసంధానం అయ్యేంత అప్లికేషన్ పెట్టుకున్న వాళ్ళందరికి రేషన్ కార్డు ఇవ్వాల్సిందిగా డిమాండ్ చేస్తా ఉన్నాం అట్లానే ప్రజాపాలనలో ఇచ్చినటువంటి దరఖాస్తుల్ని దయచేసి సీరియస్ గా పరిగణలోకి తీసుకోవాల్సిందిగా కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం అదేవిధంగా రైతు కూలీలకు సంబంధించి టాపిక్ చూసినట్టయితే నాలుగు లక్షల నలభై మూడు వేల మంది రైతు కూలీలు ఉన్న నిజామాబాద్ జిల్లాలో ఫిగర్స్ ఇవ్వడం జరిగింది కానీ తీరా ఈ ఇందిరమ్మ ఆత్మీయ మరోసారి ఐదు కూలి పథకం ఇచ్చేది ఎంత మందికి అంటే నలభై ఒక వేల మూడు వందల ఎనభై ఏడు మందికి అని చెప్పి ఫైనల్ ఫిగర్స్ నిజామాబాద్ కలెక్టర్ గారు చెప్పడం జరిగింది అంటే నాలుగు లక్షల నలభై మూడు వేల మందిలో నలభై ఒక వేల మూడు వందల ఎనభై ఏడు అంటే కరెక్ట్ పది శాతానికి ఇస్తున్నట్టు లెక్క సరే భూమి పేద వాళ్ళకు ఏమీ చేయలేదు కాబట్టి పన్నెండు వేలు ఇస్తామనడం నిజంగా కూడా ఆహ్వానించద విషయం ఇవ్వగలిగే బ్యాండ్మెంట్ గవర్నమెంట్ లో ఉంటే బడ్జెట్ సపోర్ట్ చేస్తే డెఫినెట్లీ ఇంకా పెంచుకున్నా కూడా తప్పలేదు కానీ నాలుగు లక్షల నలభై మూడు వేల మందిలో కేవలం నలభై ఒక వేల మూడు వందల ఎనభై ఏడు మందిని అంటే ఐ వాష్ లాగా ఒక కంటి తుడుపుగా ఇస్తున్నట్టు అనిపిస్తుంది తప్పితే నిజంగా సీరియస్ కన్సర్న్ తో ఇస్తున్నట్టుగా కనపడడం లేదు కాబట్టి దయచేసి మళ్ళా ఒకసారి రివ్యూ చేసుకోవాలండి ఇచ్చినటువంటి కార్డ్ లో కూడా అన్న ఎట్లా ఉంటుంది అంటే ఒక జాబ్ కార్డు మీద మినిమం కుటుంబంలో ముగ్గురు పనిచేసే అవకాశం ఉంటుంది ఒక సంవత్సరంలో వంద రోజులని మనం క్యాప్ పెట్టుకున్నాం కాబట్టి ముగ్గురు కనుక కూలిపోతే మనిషికి ముప్పై మూడు రోజులే వస్తుంది మీరు కట్ ఆఫ్ తీసుకున్న ఇయర్ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు మేము మరి ఏదన్నా సందర్భం ఏదన్నా పరిస్థితి వచ్చి ఆ కుటుంబంలో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో వాళ్ళ కనుక ఇరవై రోజులు కూలీ చేసుకునే పరిస్థితి ఉన్నట్టయితే ఆ కుటుంబం కంప్లీట్ గా ఎలిమినేట్ అయిపోతుందన్న విషయాన్ని దయచేసి అధికారులైనా మంత్రివర్యులైనా గమనించాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నానన్న అట్లనే ఈ ఎన్ఆర్ఈజెస్ పథకం మనం రెండు వేల ఆరు నుండి పెట్టుకున్నాం కానీ మనం కట్ ఆఫ్ ఇప్పుడు తీసుకుంటున్నది రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు తీసుకుంటున్నాం అంటే రెండు వేల ఆరు నుంచి ఇప్పటి వరకు డైరెక్ట్ గా కూలీలు చేస్తున్నటువంటి వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు రెండు వేల కొనుక్కోలేని వాళ్ళు చాలా మంది ఉన్నారు మరి రెండు వేల ఆరు నుంచి కూలీ చేసినటువంటి వాళ్ళు ఎవ్వరిని కూడా కన్సిడరేషన్ లో తీసుకోకుండా డైరెక్ట్ గా రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు కన్సిడరేషన్ లో తీసుకోవడం కూడా చాలా మంది పేద మనం ఎలిమినేట్ చేసినట్టు అవుతుందన్న ఏ స్కీమ్ అన్నా ఇన్క్లూజివ్ ఉండాలి వీలైనంత ఎక్కువ మందికి ఇచ్చే ప్రయత్నం చేయాలి కానీ వీలైనంత ఎక్కువ మందికి ఫోర్ పెట్టేటటువంటి ఇంటెన్షన్ లాగా కనిపిస్తా ఉంది కాబట్టి దయచేసి ప్రజాప్రతినిధుల ఆలోచన చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నానన్న అట్లానే పాపం ఈ సర్వే చేయడానికి ఫీల్డ్ అసిస్టెంట్ ఈ కూలీలను మెయింటైన్ చేయడానికి వారి పనికి చాలా ఇబ్బంది కూడా చేస్తూ ఉంటారు కానీ ఫీల్డ్ అసిస్టెంట్ల జీతాలు మూడు నెలల నుంచి రాలేదు కాబట్టి దయచేసి నిజామాబాద్ జిల్లాలో జీతాలు రిలీజ్ చేసేటటువంటి ప్రయత్నం చేయవలసింది కోరుతా ఉన్నానన్న ఎందుకంటే ఇప్పుడు ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు వరకు ఈ కూలీ పథకం ఇవ్వాలి అని అనుకుంటే అదే ఫీల్డ్ అసిస్టెంట్ మళ్ళా పనిచేయాల్సి ఉంటది మరి వారి జీతం లేకుండా డిమోటివేటెడ్ ఉంటే పేద ప్రజలకు అన్యాయం జరిగే ఆస్కారం ఉంటది కాబట్టి దయచేసి నిజామాబాద్ కామారెడ్డి జిల్లాలో అదే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడైనా పెండింగ్ ఉంటే ఫీల్డ్ అసిస్టెంట్ల జీతాలు రిలీజ్ చేయవలసిందిగా తమరిని రిక్వెస్ట్ చేస్తా ఉన్నానన్నా అట్లానే చివరి పథకం రైతు భరోసా పథకం గురించి మాట్లాడతా ఈ సారీ రైతు కూలీలో ఇంకొక అంశం అన్న మొన్న పెద్దలు సీతక్క గారు మంత్రివర్యులు ఎక్కడో మాట్లాడుకుంటూ మహిళా కూలీలకు మాత్రమే ఇస్తామని చెప్పడం జరిగింది దానివల్ల కొంత అనుమానాలు స్ప్రెడ్ అయినటువంటి పరిస్థితి కనపడతా ఉందన్న దాని మీద ఏమన్నా మాట్లాడేటప్పుడు క్లారిఫికేషన్ ఇవ్వాలి మీరు సెలెక్ట్ చేసిన ఇవ్వ శాతంలో ఓన్లీ మహిళలకే ఇస్తారా అందరికి ఇస్తారా ఇచ్చే వాళ్ళను ఏ ప్రాతిపదిక అన్నది కూడా దయచేసి క్లారిఫై చేయవలసిందిగా కోరుతా ఉన్నానన్న అట్లానే ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి పెద్దలు సూర్యనారాయణ గుప్తా గారు చెప్పినట్టుగా ఎక్కడైతే కార్పొరేటర్లు మన బస్తీ కమిటీలు ఉన్నాయో అక్కడ కాంగ్రెస్ కార్పొరేటర్లు ఉన్నా సరే వాళ్ళకు కూడా తెలవకుండా కమిటీలు వేసినారు మరి ఈ కమిటీలు ఎవరు వేసినారన్నది కూడా తెలియదన్న సో రాజకీయాలకు అతీతంగా మాట్లాడితే ఇందిరమ్మ ఇళ్ల కమిటీలు ఏవైతే పెట్టినారో మరి స్ట్రిక్ట్లీ అధికారుల పర్యవేక్షణలో జరిగితే బాగుంటది ఎందుకంటే ట్వంటీ సిక్స్త్ జనవరితో కార్పొరేషన్లన్నీ కూడా సీజ్ అయిపోతుంది ఆ తర్వాత రెస్పాన్సిబుల్ ఎవరు ఉంటది అన్న విషయాన్ని కూడా తమకు కొంచెం క్లారిఫికేషన్ ఇవ్వాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా కాబట్టి అధికారులతో కమిటీ వేసినట్లయితే ఒకటి ట్రాన్స్పరెన్సీ ఉండే అవకాశం ఉంటది రెండు కంటిన్యూ అయ్యే అవకాశం ఉంటది కమిటీ కాబట్టి పొలిటీషియన్స్ ని మన అందులో పెట్టాలా వద్దా అనేది ఆలోచన చేయవలసిందిగా కోరుతా ఉన్నామన్నా ఇక రైతు భరోసా విషయానికి వస్తే మన జిల్లా నిజామాబాద్ కి సంబంధించి మాట్లాడుతూ ఐదు లక్షల ముప్పై నాలుగు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది ఎకరాలు సాగు అవకాశం ఉన్నటువంటి భూమిగా చెప్పడం జరిగింది దాంట్లో ఏదైతే ఇప్పుడు రైతు భరోసా ఇవ్వద్దు రాళ్లు రప్పలు గుట్టలు అని మీరు చెప్పినటువంటిది ఏదైతే ఉన్నదో అది కేవలం ఏడు వేల ఐదు వందల డెబ్బై ఐదు అంటే మొత్తం ఐదు లక్షల ముప్పై నాలుగు వేల ఎకరాలకు సంబంధించిన దాంట్లో ఓన్లీ వన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ మాత్రమే మీరు రైతు భరోసా ఇవ్వమని చెప్తా ఉన్నారన్న సంతోషం మీరు ఎలిమినేట్ చేసినారు ప్రభుత్వానికి డబుల్ పెన్షనర్ అని మీరు చెప్తున్నారు కానీ ఇంప్లిమెంటేషన్ చేసేటటువంటి క్రమంలో దీనిలో ఇబ్బందులు వస్తాయని చెప్పి మేము భావిస్తా ఉన్నాం బట్ లెటర్స్ ప్రాక్టికల్ ఇంప్లిమెంటేషన్ జరిగిన తర్వాత దానికి సంబంధించి అంశాలు మాట్లాడుకున్నారు అయితే ఇక్కడ చుక్కల శాసనసభ్యులు గవర్నర్ మాట్లాడుకుంటూ మనము హామీ ఇచ్చిన ఇదివరకు ప్రభుత్వం ఇచ్చిన దానికన్నా ఇరవై శాతం ఎక్కువ డబ్బులు ఇస్తా ఉన్నాం రైతు బంధు అని చెప్తా ఉన్నారు కానీ రైతు బంధు మీరు ఇస్తామన్నది పదిహేను వేలు అంటే మీరు హామీ ఇచ్చిన దాంట్లో కేవలం నలభై శాతం మాత్రమే పెంచి ఇస్తామన్న ఐదు వేలలో రెండు వేలు మాత్రమే పెంచి ఇచ్చినారంటే మీ హామీలలో నలభై శాతం మాత్రమే అమలు చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు దీనివల్ల రైతులు మీ మీద పెట్టుకున్నటువంటి నమ్మకం కోల్పోతా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం అట్లానే కౌలు రైతుల గురించి మీరు మాట్లాడినారు నేను తప్పకుండా కౌలు రైతులకు ఇస్తామన్నారు మరి ఇంత ఎన్యూమిరేషన్ చేసి అధికారులను ఇన్ని రోజులు మీరు క్షేత్ర స్థాయిలో తిప్పినప్పుడు కౌలు రైతులకు సంబంధించి ఎన్యూమిరేషన్ ఏమన్నా చేశారా చేయకపోతే ఎప్పుడు చేస్తారు కౌలు రైతులకు రైతు బంధు ఇచ్చేటటువంటి ఆలోచన కానీ ఇంకేదైనా విధంగా ఆలోచన కానీ ఈ ప్రభుత్వానికి ఉన్నదా అనే విషయాన్ని దయచేసి దయచేసిందిగా మంత్రివర్యు కోరుతా అయితే ఈ మొత్తం ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు వరకు గ్రామ ఈ నాలుగు ముఖ్యమైనటువంటి కార్యక్రమాల ఇంప్లిమెంటేషన్ కి సంబంధించి మొత్తం కార్యాచరణ కూడా ఫైనల్ అవుతుంది కాబట్టి దయచేసి ఈ ముసాయిదా జాబితా ఏదైతే కలెక్టర్లు ప్రిపేర్ అన్న ఈ ముసాయిదా జాబితాను గ్రామ సభ మరియు వార్డు సభలో ప్రదర్శించి చదివి వినిపించి అవసరమైతే ఒకటికి రెండు సార్లు దయచేసి ప్రజలందరికీ కూడా ఇంటిమేషన్ ఇచ్చి ఆ తర్వాత చర్చించినాకనే ఆమోదించాలని చెప్పి రిక్వెస్ట్ అన్న ఈ ఆమోదించే గ్రామ సభలన్నింటినీ కూడా దయచేసి వీడియో ఆడియో రికార్డింగ్ తప్పకుండా ఉండాలన్నా మనందరికీ తెలుసు గ్రామస్థాయిలో అనేకమైనటువంటి రాజకీయ స్పర్ధలు ఉంటాయి దానివల్ల పేద ప్రజలకు అన్యాయం జరగకూడదు అనేటటువంటి అన్న ఇదివరకు మేము ఏ పథకం తీసినా కూడా అధికారులనే టాప్ గా పెట్టి లాటరీ సిస్టమ్ ద్వారా తీసినాం తప్పితే పొలిటికల్ ఇంటర్ఫియరెన్స్ లేకుండా తీసినామన్నా సో అటువంటి ట్రాన్స్పరెన్సీయే ఇప్పుడు కూడా కొనసాగాలని మనస్ఫూర్తిగా ఉన్నాం అదే అదేవిధంగా మీరు జిల్లా ఇన్చార్జ్ మంత్రులుగా ఉన్నారు కాబట్టి వన్ ఆర్ టూ ఇష్యూస్ మాత్రం నేను చెప్పి క్లోజ్ చేస్తాను అధ్యక్ష ప్రధానంగా జిల్లాలో మైనారిటీ స్కీమ్స్ లాస్ట్ వన్ ఇయర్ లో ఒక్కటంటే ఒక్కటి కూడా ఇంప్లిమెంట్ కానటువంటి పరిస్థితి ఉన్నది చాలా మెషిన్స్ శాంక్షన్ అయ్యి సూయింగ్ మెషిన్స్ ఇవ్వలేని పరిస్థితి ఉన్నది ఫీ రీఎంబర్స్మెంట్ ఎక్కడ కూడా ఒక రూపాయి రానటువంటి పరిస్థితి ఉంది జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా ఉన్నారు కాబట్టి తమరు దానిపైన దృష్టి పెట్టాలని కోరుతా ఉన్నాను అదేవిధంగా గౌరవీలు భూపతి రెడ్డి గారు చెప్పినట్టుగా కాళేశ్వరం ప్యాకేజ్ ట్వంటీ వన్ ఏ నిజంగానే నిజామాబాద్ రూరల్ జిల్లాకు వరప్రదాయంగా ఉంటదని చెప్పి భావించి ఆయన డిజైన్ చేయడం జరిగింది దాంట్లో డెబ్బై నుండి ఎనబై శాతం పూర్తయిందని భూపతి రెడ్డి గారు చెప్పినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ మిగతా పనులు పూర్తి చేసేటట్టుగా ప్రయత్నం చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తా ఉన్నారు అదే విధంగా ఇంకొక అంశం మా జిల్లాలో దాషర్ పెద్దలు వారిని ఇక్కడ జిల్లా జైల్లో పెట్టినారు ఇక్కడ జిల్లా జైళ్ల మీద ఆయన పొగ్గుతోని నా తెలంగాణ కోటి రతనాల వీణ అని చెప్పి రాసినటువంటి పెద్ద పోయెట్టు నిజాం సర్కార్ వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి పోయెట్టు వారిది శత జయంతి సంవత్సరం అన్నా హండ్రెడ్ ఇయర్ వారిది అయితే పెద్ద ఎత్తున చేస్తామని చెప్పి అన్న టూరిజం మినిస్టర్ గా కల్చర్ మినిస్టర్ గా ఉన్నారు కాబట్టి ఈ పాయింట్ చెప్తా ఉన్నా మీరు ఆల్రెడీ ప్రకటించడం జరిగింది ప్రభుత్వం నుండి కానీ ఎక్కడ కూడా కార్యక్రమాలు పెద్ద ఎత్తున జరుగుతున్నట్టు అనిపించట్లేదన్న నిజామాబాద్ లో నేను ఎమ్మెల్సీ ఫండ్స్ నుంచి నలభై లక్షల రూపాయలు పెట్టి కిలా రామాలయంలో వారి విగ్రహాన్ని పెట్టినామన్నా అక్కడ మ్యూజియం కూడా వారిది రెడీ చేసినాము అవసరం ఉంటే అవకాశం ఉంటే దాన్నైనా ఇంకా కొంత ఏదైనా ఫైవ్ సిక్స్ ల్యాక్స్ నిధులు పెడితే కంప్లీట్ అవుతుంది అనుకుంటానా దాన్ని పెద్ద ఎత్తున ప్రారంభించే విధంగా ప్రయత్నం చేయవలసిందిగా తమని కోరుతా ఉన్నాను ఇక నిజామాబాద్ జిల్లాలో పోలీస్ కమిషనర్ లేక ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉందన్న మరి ఇన్ని రోజుల్లో పోలీస్ కమిషనర్ ఎందుకు లేరు అనేటటువంటి ఒక చర్చ అయితే ప్రజల్లో జరుగుతూ ఉన్నది శాంతి భద్రతల విషయంలో ఇంత రిలాక్స్ గా ఉండడం కరెక్ట్ కాదన్న దయచేసి పోలీస్ కమిషనర్ ని ఇమీడియట్ గా అపాయింట్ చేయవలసిందిగా కోరుతా ఉన్నానన్న అదే విధంగా ఇసుక రవాణా చాలా పెద్ద ఎత్తున అడ్డగోలుగా జరుగుతూ ఉన్నది కాబట్టి మరి దాని ఆపడానికి గవర్నమెంట్ రెవెన్యూ లాస్ కాకుండా చర్య తీసుకోవడానికి నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా ఈ విషయంలో మా జుక్కల శాసన సభ్యులు చేపట్టినటువంటి ఎఫర్ట్ పేపర్ల ద్వారా చూడటం జరిగింది ఇస్కా అక్రమ రవాణా అడ్వకేట్ చేయడానికి ఆయన కాన్స్టిట్యుయన్సీలో వారు చేసినటువంటి ఎఫర్టు మా దృష్టికి వచ్చిందన్న అటువంటి ఎఫర్ట్ ఏమన్నా జిల్లా వ్యాప్తంగా పెడితే గవర్నమెంట్ రెవెన్యూ పెరుగుతుంది ప్రజలకు తక్కువ ధరలో మరి ఇస్కా అందుబాటులో ఉంటదని చెప్పి తెలియజేస్తా ఉన్నాము ఇక చివరి అంశం అన్నా మొన్న పసుపు ఏదైతే ఇనాగ్రేషన్ చేసిందో అది కేంద్ర ప్రభుత్వం నుండి చెప్పిండ్రు అది కూడా నేషనల్ టర్మరిక్ బోర్డు మరి మన జిల్లాకు వచ్చింది కనీసం మన జిల్లాలో ఒక్క ప్రజాప్రతినిధి కూడా ఆహ్వానం లేకుండా కేవలం భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులను మాత్రం ఆహ్వానించి చేసుకోవడం అన్నది కొద్దిగా ఇబ్బందిగా అనిపించింది ఆ విషయంలో కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వం ద్వారా లేఖ రాయాలి మనకు కూడా ప్రివిలేజెస్ ఉంటాయి ఆ లేఖ రాయాలని చెప్పి మేము మిమ్మల్ని కోరుతూ మరి అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు ట్వంటీ వన్ ట్వంటీ వన్ ఏ ప్యాకేజ్ అప్పుడు రాజశేఖర రెడ్డి గారి కాంగ్రెస్ టైంలోనే పెద్ద సురేష్ రెడ్డి గారు ఎడ్యుకేషన్ మంత్రిగా ఉన్నప్పుడు ఎయిటీ టు నైన్టీ పర్సెంట్ కంప్లీట్ అయింది టిఆర్ఎస్ పార్టీ వచ్చిన తర్వాత డీ డిజైనింగ్ పేరు మీద ఎస్కలేషన్ కాస్ట్ ఎస్కలేషన్ పెట్టి మూడు వేలకి పెంచి పైపుల పేరు మీద వేస్తాము అక్కడ కెపాసిటీ పదిహేను అక్కడ ఏం జరగలేదు రైతులు కూడా పదిహేను దగ్గర నష్టపోయారు ఇప్పుడు అదే ప్రిండింగ్ పార్టీగా అయింది నోటీస్ పద కలెక్షన్

मतरा तो कोता तो तो है तो। <laughs>